ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు. దేవుని సిద్ధాంతం ఆరవ భాగం. ఈ ఆరవ భాగంలో దేవుని గురించి తప్పుడు అభిప్రాయాలను గురించి మనం నేర్చుకుందాం. ఖచ్చితంగా ఇక్కడ దేవుని గురించి కొన్ని సాధారణ తప్పుడు అభిప్రాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి క్లుప్త వివరణతో కూడి ఉంటుంది. ప్రతి దాంట్లో రెండు విషయాలను మనము గమనించవచ్చు. మొదటగా దేవతత్వం వీక్షణ. దేవుడు విశ్వాన్ని సృష్టించాడు, కానీ దాని కార్యకలాపాలలో జోక్యం చేసుకోడు. సమస్య: ఈ విషయం ప్రపంచంలో దేవుని చురుకైన ప్రమేయాన్ని మరియు మానవత్వంతో వ్యక్తిగత సంబంధాన్ని నిరాకరిస్తుంది. బైబుల్ దేవుని అతీంద్రియ మరియు అంతర్లీనంగా చిత్రీకరించడాన్ని వ్యతిరేకిస్తుంది. రెండవది పాంథిజం వీక్షణ. దేవుడు విశ్వం లేదా ప్రకృతితో సమానంగా ఉంటాడు, అంతా దైవమే. సమస్య: ఈ విషయం భగవంతుడిని సృష్టితో కలుపుతుంది. ప్రపంచం నుండి దేవుని ప్రత్యేకతను మరియు అతని వ్యక్తిగత సంబంధమైన అంశాలను నిరాకరిస్తుంది. మూడవదిగా బహుదేవతత్వం వీక్షణ. అనేక దేవుళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక ఒక్కో అధికారాలు మరియు బాధ్యతలు ఉన్నాయి. సమస్య: ఈ విషయం క్రైస్తవం, జుడాయిజం మరియు ఇస్లాం వంటి ప్రధాన ఒకే దేవుడు మతాలకు కేంద్రంగా ఉన్న ఒకే దేవునికి, అదే రీతి సర్వశక్తిమంతుడైన అన్ని తెలిసిన దేవునిపై విశ్వాసానికి విరుద్ధంగా ఉంది. నాలుగవది పానెంథిజం వీక్షణ. దేవుడు విశ్వం కంటే గొప్పవాడు మరియు దానిని ఆవరించి ఉంటాడు. అయితే విశ్వం కూడా భగవంతునిలో లోనే ఉంది. సమస్య: ఇది దేవుని అంతర్లీనతను కొనసాగిస్తూనే భగవంతుడు విశ్వంపై ఆధారపడి ఉన్నాడని ఇది సూచిస్తుంది. ఇది దేవుని ఆసక్తిని మరియు స్వయం సమృద్ధి యొక్క సిద్ధాంతానికి విరుద్ధంగా ఉంటుంది. ఐదవది నాస్తికత్వం వీక్షణ. దేవుడు లేడు. సమస్య: ఈ విషయం ఏదైనా దైవిక ఉనికిని తిరస్కరిస్తుంది. మతపరమైన బోధనలు మరియు దేవుని ఉనికి కోసం ఆస్తిక వాదనలతో విభేదిస్తుంది. ఆరవది ఆగ్నేయవాదం వీక్షణ. దేవుని ఉనికి తెలియదు లేదా తెలియదు అన్నట్లుగా చూ తెలుపబడుతుంది. సమస్య: ఇది పూర్తిగా తిరస్కరణను నివారిస్తుంది. అయితే ఇది దేవుని యొక్క ఖచ్చితత్వాన్ని లేదా జ్ఞానాన్ని నిరాకరిస్తుంది. ఇది బహిర్గతమైన సత్యం యొక్క మతపరమైన వాదనలతో విభేదిస్తుంది. ఏడవదిగా నైతిక చికిత్స దైవత్వం వీక్షణ. ప్రజలు తమ గురించి మంచి అనుభూతిని కలిగించడానికి మరియు వారి ఆనందాన్ని నిర్ధారించడానికి దేవుడు ఉన్నాడు. సమస్య: ఇది దేవుని సహాయక వ్యక్తిగా తగ్గిస్తుంది మరియు సార్వభౌమ ప్రభువు మరియు న్యాయమూర్తిగా అతని పాత్రను బలహీనపరుస్తుంది. ఎనిమిదవది అహంభావం వీక్షణ. మానవ అవసరాలు మరియు కోరికలను తీర్చడం దేవుని ప్రాథమిక ఆసక్తి. సమస్య: ఈ విషయం దేవుని స్వభావాన్ని వక్రీకరిస్తుంది. ఉద్దేశం మరియు సత్యం యొక్క అంతిమ మూలంగా ఆయనను గుర్తించడం కంటే మానవ ప్రయోజనాల కోసం ఆయనను తగ్గించడం. తొమ్మిదవది ప్రక్రియ వేదాంత శాస్త్రం వీక్షణ. దేవుడు విశ్వంతో పాటు పరిణామం చెందుతూ మరియు మారుతున్నాడు. సమస్య: ఇది దేవుని మార్పులేని మరియు శాశ్వతమైన స్వభావానికి సంబంధించిన బైబిల్ బోధనకు విరుద్ధంగా ఉంది. ఈ తప్పుడు అభిప్రాయాలను వేదాంతపరమైన ప్రతిబింబం ద్వారా పరిష్కరించవచ్చు మరియు దేవుని యొక్క మరింత ఖచ్చితమైన సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడానికి మరియు ఉచ్చరించడానికి లేఖనాల బోధనలతో నిక్షేపం చేయవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.